బస్ స్టాండ్లో ఉన్నాను, ఆకలేస్తున్నప్పుడు నాకు, నేను కూడా అప్పుడు అట్ట తినేవాడిని. బస్ స్టాండ్లో ఉన్నాను, ఆకలేస్తున్నాడు, చూసా ఆ హోటల్ ఉంది, ఆ హోటల్ మీద ఒక బోర్డు ఉంది, భోజనం రెడీగా ఉంది రమ్మని. వెళ్ళి కూర్చున్నాను. ఆయన ఇస్త్రాగేసిండు, ముందు కూరలు పెట్టి వెళ్ళాడు. కూరలు పెట్టాడు కావాల్సిన ముందు. నాకు తెలియదు అన్నం వద్దని. ఆయన అన్నం తెచ్చేసే తెచ్చేలోపు ఇస్త్రాకులు ఏమీ లేదు. ఆడొచ్చి చూశాడు, ఇది ఆకులు అవి కూరలే అన్నాడు. తినేశానన్నా. తినేసావా? సరే అని చెప్పి అన్నం పెట్టి వెళ్ళాడు. కూరలతో నాకు తెలియదు. వచ్చేసరికి కూరలు వచ్చేసరికి అన్నం లేదు. ఇలాగ మూడు సార్లు జరిగేసరికి ఆయనకు అర్థమై బక్కిటుడు సాంబారు బేసన్నం పెట్టి తిను తాగు ఇక రాకు అని బల్ల గుర్తు చెప్పిండు. ఒక సభలో పది మంది పాస్టర్లకి అన్నం వండారు వాళ్ళు. నేను అన్నాను, ఏమంటే మీటింగ్ కాకుండా పారిపోవాలి, నేను ముందే తింటానన్నా. ఆ పాస్టర్ పాస్టర్ నన్ను తీసుకెళ్ళి గదిలో పెట్టి, ఇదిగో అన్నం, ఇదిగో కూర, ఇవన్నీ సిగ్గుపడకుండా ఎంత తింటావో అంత తినమని వెళ్ళిపోయారు. అక్కడ ఏమీ లేకుండా తినేసాను. తర్వాత బాధేసింది నాకు. అటు ప్రార్థన చేసుకున్నాను. మన సైమన్ గారు అండి అయ్యగారు ప్రా గొంతు బైబిల్ ఉంటుంది, గొంతుకి
నువ్వు తిండిపోతువైన యెడల నీ గొంతు.
కత్తి అంటే నిజం కత్తి కాదు, తినొద్దని. సరే దేవుడు ఇప్పుడు తినలేదులే, కంగారు పడకండి అయ్యగారు, అన్నం. సరే ఇంకా ముగించేస్తాను ఐదు నిమిషాల్లో. లాస్ట్ మాట ఏంటంటే, నేను చదువుకున్నాను, నా అంత చదువుగాడి ప్రపంచంలో ఎవరు లేరు. బైబిల్ చదవాలన్న కాస్తో పద్దెనిమిది సంవత్సరాల వయసులో, అప్పుడు నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసు, కానీ బైబిల్ చదవ సైమన్ లాంటి అయ్యగారు ఏం చెప్పారంటే, బైబిల్ ఎవరు రాసిన అడిగితే బైబిల్ రాసింది సాక్షాత్తు దేవుడే, నువ్వు చదివితే దేవుడే మాట్లాడుతున్నట్టు అని చెప్తే ఎవరో చెప్తుంటాం కాదు, నేను చదవాలి, నా కళ్ళతో చూసి చదవాలని. చదవాలంటే నాకేమొచ్చి ఉండాలి? పద్దెనిమిది సంవత్సరాల వయసులో సిగ్గు లేకుండా సిగ్గుపడకుండా పలక బలపం తీసుకుని ఒకటో తరగతి దగ్గర కూర్చున్నాను. నన్ను చూసిన పొంతులమ్మ గారు లేరు, పిల్ల భక్తులు కూడా పర్వాలైపోయారు. అంటే చుట్టూ ఇటు ఉండేది. సరే వాళ్ళందరూ వచ్చి మాట్లాడుకున్నారు, చదువుకి ఈ వయసు సంబంధం లేదని చదివించారు. ఒకటి నుంచి మూడు, మూడు నుంచి ఐదు, పెద్దోడిని.
ఐదు తీసుకెళ్ళిపోయారు. ఏడో తరగతి వచ్చింది, ఆరు సబ్జెక్టులు పబ్లిక్ పరీక్ష వచ్చింది, ఆరు సబ్జెక్టులు కష్టపడి రాశాను, రాతనక పగలనక. నేను రాసిన రైటింగు ఆ దిద్దే భక్తులకి అర్థం కాక ఆరు సబ్జెక్టులకి పెట్టారు సున్నా. ఒక్క సబ్జెక్టుకి ఒక్క మార్క దుర్మార్గుడు. చదువులో సున్నా, కులంలో సున్నా, ఎత్తులో సున్నా, అందంలో సున్నా, ఏ టోటల్గా నేను సున్నా గాన్ని. సున్నాకి విలువ లేదు. విలువ లేని సున్నా పక్క మట్టి నెంబర్ వన్గా యేసు నా పక్క నిలబడి ఈనాడు ఈ ప్రపంచమంతా ఈ సున్నాని దేవుడు నెంబర్ వన్గా మార్చి దేవుడు మార్చుకున్నాడు. దేవుని స్తోత్రం. ఇక్కడున్న అయ్యగారులు అందరూ సున్నాలేనే, కానీ చూడండి ఎంత దేవదూతలాగా ఉన్నారో. దేవుని స్తోత్రం. మీ అయ్యగారు కూడా ఆయన ఫోన్ చేసినప్పుడల్లా, డానియల్ గారు ఫోన్ చేసినప్పుడల్లా ముందు మీ సంఘం గురించి చెప్పేవాడు, మీ యవనస్తుల గురించి. అయ్యా మా యవనస్తులు ఎంతో కష్టపడుతున్నారు, అయ్యా మా సంఘం అంతా కష్టపడుతుంది, వాళ్ళ కోసం ప్రార్థన చేయి, వాళ్ళ కోసం ప్రార్థన చేయి, ఆయన కోసం ఏనాడు కూడా ప్రార్థన చేయమనలా. నాకు భలే సంతోషం వచ్చింది. ఇలాంటి సేవకులు, దేవునికి స్తోత్రం. అమ్మా నేను ఒకటి పాటలు పాడితే గాడిదలే బరి చెప్పాక మీకు, ప్రభు నాడు ప్రభు నాడు సేవ చేయమంటే వెళ్తాను, నాకేమి చేయరాదన్నా. ఏం కావాలో కోరుకోమన్నాడు. కొన్ని వరాలు కోరుకున్నా. ఆ వరంలో ఒక ముఖ్యమైన వరం స్వరం అనే వరం. కొన్ని పాటలు రాయడం, అడవిలో పుట్టిన వాటిలో నుంచి కొన్ని పాటలు బయటకు వచ్చినాయి. అదేం పాటలో కొన్ని మీకు వినిపిస్తాను. ఒక మాట ఏంటంటే, అనేక సభల్లో పాడుతుంటే చాలామంది సినిమా వాళ్ళు సినిమాలకు వచ్చి పాడయ్యా, సభల్లోకి వస్తే ఏమవుతాడు డబ్బులు నీకు, సినిమాలు పాడు లక్షల కోట్లు వస్తాయి అన్నారు. ఈ గొంతు ఏసై ఇచ్చాడు, ఈ గొంతు ఏసై కోసమే పాడాలి, ఏసై కోసమే పాడాలి, ఏసై కోసమే మాట్లాడాలి, ఏసై కోసమే చచ్చిపోవాలి. దేవునికి స్తోత్రం. అదే నా తీర్మానం. కష్టకాలంలో నేను రాసిన పాటల్లో ఒక ముఖ్యమైన పాటలు చాలా కొన్ని ఎన్నో రాశాను. ఒక రోజున భద్రాచలం అడవుల్లో నాకు రెండు వందల యాభై మంది అనాథ పిల్లలు ఉన్నారు. ఆ పరిస్థితిలో నేను సీడీలు చేసుకోలేక నా స్తోమత చాలక ఎన్నో పాటలు తిరిగిచ్చాను. ఒక ఆయన, ఆ ఊరి పేరంటే మన మద్రాసులో మీనా జెస్సీ అని, మధు అనే ఆయన, వీణా జెస్సీ గారు వారు వాళ్ళు వచ్చి ఒక పాట అన్నారు. నా పాట అది రాసుకుని వెళ్ళారు. ఆ పాటను రాసుకుని సీడీలు చేసుకున్నారు. ఆ పాట ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద పేరు వచ్చింది. వాళ్ళు మా హాస్టల్కి వచ్చి మా పిల్లలందరికీ బట్టలు కొనిచ్చారు. ఆ పాట ఏంటంటే, నా ఇంటి దీపం నీవేయని తెలచి, నా హృదయం నీ కొరకే పదిలపరచి, ఆరిపోయిన నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది. ఇలాంటి మధురమైన పాటలు కొన్ని పాటలు రాసే పండు ప్రేమకుమార్ గారికి. నిన్ను మరువనయా నిర్మల హృదయ, నిన్ను విడువనయా అడుగడుగునయా, బ్రతికినను నీ కొరకే తండ్రి, మరణించిన నీ కొరకేసు. నా మదిలో మ్రోగెను సితారలు, నా హృదయం పాడెను కృతజ్ఞతలు. ఆ ఆ ఆ ఏసన్న గారు రాసిన పాటల్లో మూడు పాటల్లో ఒకటి, పనికి రాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తనే బండపైన నన్ను. మామూలు కొట్టినానా, మామూలు ఫ్రీగా కొట్టేసి ఆ టైపులు వద్దులే. పనికి రాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తనే బండపైన నన్ను టేపు టేపు కొట్టు నన్ను నిలిపితివి, నాడుగులు స్థిరపరచ. నాటక నాటక కొట్టినాను. నాడుగులు స్థిరపరచి బలమునిచ్చితివి, నీ అడుగు జాడలనే వెంబడింతు ప్రభు, నేను వెంబడింతు ప్రభు, నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేలులు నీవు మరువకుమా. దేవునికి స్తోత్రం. సరే ఇంకోసారి చెప్తా కానీ దేవుడు చేసిన కార్యాలు హలో చెప్పండి అమ్మా. ఇది ఒక అడుగులో పుట్టిన మనిషిలోంచి వచ్చిన పాటలని మీకు తెలియకపోవచ్చు, కానీ యేసయ్య చేసిన గొప్ప కార్యాలు.
కొందరు వచ్చి, సహోదరుడా నీవు ఎస్టీ వాడు కాబట్టి నీకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగానికి అప్లై చేయమన్నారు. నాకు నవ్వు వచ్చింది. ప్రపంచ చరిత్రలో ఏడో తరగతి తప్పిన ఒక్కనే. ముఖ్యంగా మా కోయ జాతిలో ఫస్ట్ చదువుకున్నాడు నేనే. మా కోయలందరూ పండగ చేసుకున్నారు, ఏడు తప్పేనని. ఎవడున్నాడు ఏడు తరగతి చెప్పినాడు? కాబట్టి నాకు ఎందుకు ఉద్యోగం వద్దని బాధపడ్డాను నేను. కొందరు స్నేహితులు నా తీసుకుని అప్లై చేశారు. ఒకటి రైల్వేకి, ఒకటి ఎస్బీఐ బ్యాంక్కి. నెల తిరక్క ముందే నాకు జాబ్ వచ్చేసింది. రెండు జాబులు వచ్చేసినాయి. రైల్వేది వచ్చి రాయ్ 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 రైల్వేది వచ్చేసింది. ఇంకోటి ఏంటమ్మా, ఎస్బీఐ బ్యాంక్ వచ్చింది. రైల్వేది అంటే పట్టాలు కొట్టుకుంటూ పోతాడే, అది వచ్చింది. గ్యాంగ్ మెన్లాగా. అది కొట్టలేక దాన్ని వదిలేసి ఎస్బీఐ తీసుకు అటెండర్ పోస్ట్. నా పోస్టింగ్ డైరెక్టర్గా విజయవాడ. మేనేజర్కి ఎంత జీతం, నాకు అంత జీతం. మేనేజర్ కుళ్ళుకున్నాడు, నేను ఎన్ని చదువుకున్నా. కానీ తర్వాత ప్రేమించాడులే. ఎప్పుడైతే నాకు ఉద్యోగం వచ్చిందో డబ్బు వచ్చింది, కళ్ళు ఇక్కడ ఇక్కడ ఉండాల్సిన కళ్ళు ఇక్కడికి వచ్చినాయి. సేవ మర్చిపోయాను, దేవుని కృపలు మర్చిపోయాను. నా మనసంతా చాలా బా చాలా ఆనందం అయిపోయింది. మర్చిపోయానని ప్రభు నాతో మాట్లాడుతున్నాడు. ఇక నేను ఆడింది ఆటలు, పాడింది పాటలు, డబ్బు బాగా వస్తుంది. తర్వాత నొక్కే కొన్ని ఉన్నాయి, అవి కూడా నొక్కుతున్నాను. ఇవన్నీ బాగున్నాయి, చాలా బాగుంది అనుకున్నాను. దేవుడు మాట్లాడుతున్నాడు, కుమారుడా, నిన్ను బతికించుకుంది ఉద్యోగం కోసం కాదు. నీలాగా అభాగ్యులు చాలామంది ప్రపంచంలో ఉన్నారు, చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఆనందం లేక కృంగిపోతున్నారు. నీ నిన్ను అడ్డు పెట్టుకొని నేను రక్షించుకోవాలి. నేను మానేమన్నాడు ఉద్యోగం. ఉద్యోగం అంటే నాకు తిండిగా పెడతారు, అవసరమైతే ఆదివారం శనివారం సేవ చేసుకుంటాను, నేను ఉద్యోగం చేసుకుంటానన్న. ఉద్యోగం చేసుకుంటూ సేవ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నీ తల్లి కడుపులోనే ప్రతిష్ఠించుకున్నాను, నువ్వు నా బిడ్డవి, నువ్వు ఉద్యోగం మానకపోతే శ్రమ వస్తుంది అన్నాడు, నష్టం లేదన్నాడు. నేను ప్రభు మాట వినలేదు. నాకు ఇద్దరు కూతుర్లండి, ఒక్కడే కొడుకు. ఇద్దరు కూతుర్లు, ఒక్కడే కొడుకు, ఒక్కడే వారసుడు. ఏ రోగం లేదు, ఏ జబ్బు లేదు. ఒక్కగానొక్క కొడుకు చచ్చిపోయాడు. నెల రోజులు లోపు పిచ్చోడిని అయిపోయాను, తలకాయ పగలు కొట్టుకున్నాను. మళ్ళీ ప్రభు మాట్లాడుతున్నాడు, ఉద్యోగం మాని నా సేవ చేయి, నిన్ను బ్రతికిచ్చి ప్రపంచంలో వాడుకుంటా, లేదా నన్ను చంపేస్తా అన్నాడు. ఇక నాకు భయం వేసి రాజీనామా అదే మనం తీసుకెళ్ళిపోయి మా మేనేజర్కి ఇచ్చేసాను. మా మేనేజర్ అందరిని పిలిచి, స్టాఫ్ పిలిచి, రూపాయి లంచం లేకుండా ఉద్యోగం వచ్చింది. ఈడు వస్తే మానేస్తున్నాడు, ఈయన కొట్టండి అన్నాడు వాళ్ళని, నన్ను మానొద్దని. ఈడు మానేతుడి పిల్లని ఎట్ట ఎట్ట పూజించుకుంటాడని కొట్టమన్నాడు. ఆయన తలుపు టైపులో నేను చెప్పాను, ఆగండి సహోదరులు ఆగండి, కొడితే నేను మానితే మీరు కొడుతున్నారు అంతే, మానకపోతే నన్ను లేపేస్తున్నాడు. మీ ఉద్యోగం ధనం మీకు ధనం అని ఇచ్చేసి పరిపూర్ణంగా నా ఆపాదమస్తకం నా యేసయ్యకి ఇచ్చాను. అప్పుడు రాసిన పాట, ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ప్రభువుకు అర్పించేశాను, నా దేవుడికి అర్పించేశాను. ఇక ఆంధ్ర భారతదేశంలో దేవుడు బలంగా వాడుకుంటున్నాడు. వాడుకున్న ఇద్దరు నా కూతుర్లు, ఇద్దరు కూతుర్లు ఆడపిల్లలు అనండి, గట్టిగానండి. ఆడపిల్ల ఆడపిల్ల కానీ మన పిల్లలు అవుతారమ్మా. సరే, నా నా తర్వాత నా సేవలు చేస్తారు అని చెప్పి నేను నా భార్యను కలిసి ప్రార్థన చేసుకున్నాను. నా భార్యకు ఆపరేషన్ ఉంది, పిల్లలు పట్టరు. దేవుడు మాతో మాట్లాడుతున్నాడు. ఆ రోజుల్లో కొంతమంది మా ప్రాంతాల్లో పిల్లల్ని పెంచలేక చెట్లల్లా పుట్లల్లా హాస్పిటల్ పారేసి వెళ్ళిపోతారు, వెళ్ళిపోయేవారు. కొంతమంది పెళ్ళి పెళ్లి కాకుండానే పాపం చేసి పిల్లల్ని కానీ వాళ్ళు వాళ్ళ పరువు దక్కించుకోవడం అక్కడ కొంత పారేస్తారు. ఇలాంటి పిల్లలందరినీ వేసుకున్నామని ప్రభు చెప్పాడు. నలుగురు నియమించాను, ముప్పై మంది మగపిల్లలు. ఏ తల్లికి పుట్టారు, ఏ తండ్రికి పుట్టారు తెలియదు, ఏ కులమో ఏ మతమో తెలియదు. ముప్పై మంది మగపిల్లల్ని ప్రభు నాకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. ఆ ముప్పై మంది మగపిల్లల్ని షేర్ చేసుకుని దేవుడి మాట విననందుకు ఒక్కగాను కొడుకుని ప్రభు తీసుకున్నాడు. యేసయ్య మాట వినందుకు ముప్పై మంది కొడుకుల్ని ప్రభు ఇచ్చాడు. ఈ కొడుకుని తీసుకొని ఇలాగ సభలకు వచ్చినప్పుడు నన్ను పిలిచిన వారు, అలాగే నేను తెచ్చిన సీడీలు క్యాసెట్లు తీసుకున్నవారు, వాటి కలిసిపోగా మిగిలింది నాకున్న స్తోమతలో అలాగా బిడ్డల్ని పెంచుకుంటూ దేవుని సేవ నడిపించుకుంటూ ఈ లోపల ముప్పై సంఘాలు కట్టుకున్నాను. ముప్పై మంది పిల్లలు పెరిగారు, ట్రైనింగ్కి వెళ్ళారు, పాస్టర్లు అయ్యారు. ఇప్పుడు నాకు ముప్పై మంది కొడుకులు పాస్టర్లు. వారికి ఎవరు కొట్టుకోకుండా ఎవరి సంఘాలకు అప్పచెప్పేశాను. ముప్పై సంఘాలు ఇచ్చాను. ముప్పై మంది కొడుకులకి పెళ్ళిళ్ళు చేశాను. ఇప్పుడు నాకు ముప్పై మంది కోడళ్ళు వచ్చారు. దేవుని స్తోత్రం. మామయ్య, అత్తయ్య, డాడీ, అబ్బ మాకు ఎంత సంతోషమో. ముప్పై మంది కొడుకులకి ఒక్కొక్కరికి ఇద్దరేసి పిల్లలు పుట్టేశారు. అరవై మంది మనోళ్ళు మనవరాలు. ఏ సంఘానికి వెళ్ళినా తాత అంటే చాలు. నా పెద్ద కూతురికి పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు. అల్లుడి పేరు సువార్తరాజు, అమ్మాయి పేరు సువార్తరాణి, సువార్త తేజ, సువార్త షారోను బిడ్డలు. దేవుని స్తోత్రం. నా చిన్న కుమార్తెకి, రెండో కుమార్తె డాక్టర్, డాక్టర్ అంటే పళ్ళు డెంటిస్టు చదువుకుంది. ఈ సంవత్సరం ఈ నెలలోనే ముప్పయో తారీఖున పెళ్ళి అవబోతుంది.
సైమన్ అయ్య గారు, ఇక్కడ ఉన్న సేవకులు మీరు అందరు రావాలా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆ తారీఖు కూడా ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు నాకు నేను అలాగ వచ్చేసరికి వాళ్ళు ఫోన్ చేశారు, ఆ పక్క వాళ్ళు ఫోన్ చేశారు, మరి ముప్పై తారీఖు అని. ఈరోజే మీకు ప్రకటన చేస్తున్నా. దేవునికి స్తోత్రం. మీరందరూ ప్రార్థన చేయండి అమ్మా. పోతే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఒంటరిగా అడవుల్లో చచ్చిపోవాల్సిన నన్ను, ఒంటరిగా నశించిపోవాల్సిన నన్ను నన్ను వెతికి ప్రభు రక్షించి ఇప్పుడు నా కుటుంబం నూట ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. దేవుని స్తోత్రం. దేవుడు నాకు చేసిన మహోపకారాలు అమ్మా. సోదరులారా, నాకు తెలిసి ఇక్కడ చాలామంది ఎన్నడూ చర్చికి వెళ్ళని వారు వచ్చినట్టు నాకు అర్థమవుతుంది. ఇంతవరకు ఏ చర్చికి మేము వెళ్ళలేదు, ఇప్పుడే సభకు వచ్చాం అన్న వాళ్ళు చేయొద్దండి. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను నేను. చాలా సంతోషం, నన్ను అందరూ అనుకున్నారు. ఈ ఇట్ట కాకుండా కొద్దిగా ఎత్తండి, చిగ్గుపడకుండా. ఇప్పుడేనండి మీ ఎంతవరకు ఏ చర్చికి ఏ చర్చికి వెళ్ళదు. సరే, మీ చేతులు ప్రభు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. యేసు నామములో మిమ్మల్ని ప్రభు నా సాక్షి మీరు అన్నారు. మీలో ఏ ఒక్కరైనా చర్చికి వెళ్ళినా, రక్షించబడినా, నేను పడిన కొన్ని వందల కిలోమీటర్లు వచ్చాను ఇక్కడికి, మళ్ళీ ప్రయాణం చేస్తున్నాను. ఎవరు రక్షించబడినా, ఈ సాక్ష్యం ద్వారా దీవించబడినా, నాకు దేవుడు దీవించినట్లు. దేవుని స్తోత్రం. త్వరలో ప్రభు చిత్తమైతే మే నెలలో నాకెందుకు ప్రేరణ కలుగుతుంది. మే నెలలో ఒక రెండు మూడు రోజులు అయ్యగారు సైమన్ అయ్యగారు కొన్ని సేవకులు అనుమతిస్తే మన చింతలపూడిలో ఆ మండల హెడ్ క్వార్టర్ కాబట్టి మీరే కాదు, ఈ సాక్షి మీరే కాదు, చుట్టుపక్కల ప్రాంతాలందరూ వాళ్ళకి చెప్పాలని. అప్పుడు నా బృందం, నేను నా బెడ్లో, మా పాస్టమ్మ కూడా రావాలొద్దా? ఆమె సాక్ష్యం మామూలు సాక్ష్యం కాదు. విశ్వం మనిషి ఎందుకు చేసుకుందనేది, ఎట్ట చే ఎట్ట ప్రేమించింది అనేది చాలా అద్భుత సాక్ష్యం అది. మేమందరం వస్తాం, మాకు ఒక అవకాశం కలిగించాలని ఆమె నేను అడుక్కుంటున్నాను అనమాట. అందరు నన్ను అడుగుతారు. ఆల్రెడీ జూన్ జూలై కాళ్ళు, ఇప్పుడు మా పాప పెళ్ళి డేట్ కూడా కాలేదు నాకు. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి దండం పెట్టాలి. కాబట్టి అమ్మ, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారో తెలియదు, కానీ మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటున్నా. ప్రభు చిత్తమైతే మీకోసం అడవులో దేవుడు నాకు ఇచ్చింది ఒక అద్భుతమైన తైలం ఉంది, అది తీసుకొస్తాను అప్పుడు ఆ సభలకి. ఇప్పుడు తెచ్చాను కానీ ఇది కడపకి వెళ్ళిపోతుంది, కడపలో రిజర్వేషన్ అయిపోయింది. అదేంటంటే షుగరు, బీపీ, హార్ట్ అటాక్, గుండె జబ్బులు, అమ్మ జుట్లు ఊడిపోవటం, తర్వాత ఇదేంటి గురక, నిద్రలో గురక, ఎవరికి ఉందా గురకుందా? గురక గురక పెట్టేవాళ్ళు దేవుడు ఉచితంగా ఇచ్చాడు. అది అది చాలా అద్భుతం అన్నమాట. ముఖ్యంగా కళ్ళు, సారా, బ్రాంది, మద్యపానం, ధూమపానం ఇది తాగుతారే తాగుబోతులు, వాళ్ళు మానకుండా మానలేకపోతారు. ప్రభు నాకు చెప్పాడు. ఇది కూడా ప్రార్థనాపూర్వకంగా దీవించబడింది. దేవునికి స్తోత్రం. అవి కూడా తీసుకొస్తానప్పుడు, అప్పుడు తీసుకొచ్చినప్పుడు చాలా బాగుంటుంది. Praise lord. మీ అందరికీ నా వందనాలు అమ్మా. తర్వాత ఇంకొక విషయం, ఇప్పుడు మీకు చూపించాక పాటల పుస్తకం ఏంటి, మారిన విష మనిషి అనండి. ఇది పుస్తకం, ఇది కేవలం పదే ఉన్నాయి. ఇది ఇంగ్లీషు తెలుగులో కలిసి ఉంటాయి, చదువుకుంటే చాలా బాగుంటుంది. ఒకప్పుడు ఇలా దేవునిలాగా ఉండేవాడిని, అవి తర్వాత చూసుకోవచ్చు. తర్వాత ప్రభువ అనండి, కాచితివి ఎంతకాలం. ఇది సీడీ, ఇది ఎంపీ త్రీ సీడీ, ఒక యాభై పాటల పైన ఉంటాయి. ఇది ఇప్పుడు నేను పాడిన కోయి పాటలు ఆ పాటలు అన్ని దీంట్లో ఉంటాయి. ఇది ఒక యాభై రూపాయలు. మారిన విష మనిషి అనండి. ఇది ఇప్పుడు నేను చెప్పిన సాక్షి దీనిలో ఉంటుంది. నేను కనపడతాను, మా వాళ్ళు కనపడతారు. ఇది మర్యాద వంద రూపాయలు. ఇది ఒకటే ఖరీదైంది. రెండు వేల ఐదు వందల రూపాయలు కలిగిన ఆ ప్రార్థన ఆయిల్ బాట్లు అది మీకు ఉచితంగానే దేవుడు ఇమ్మన్నాడు. కేవలం వంద రూపాయలు. అది ఏంటంటే అడుగు ప్రజల కొరకు. అది దేవుని చిత్తమైతే మీకు తర్వాత ఇస్తాం. మీ అందరికీ నా వందనాలు. అందరూ మోకరించండి, చిన్న ప్రార్థన చేస్తాను. అందరూ మోకాళ్ళ మీద ఉండండి, అందరూ మోకాళ్ళ మీద ఉండండి. ఒక్క రెండు నిమిషాలు ప్రార్థన చేద్దాం. Praise lord, హల్లెలూయా. అందరూ కళ్ళు మూసుకోండి. అడవులో పుట్టిన జంతువు లాంటి మనిషి, అడవులో పుట్టిన ఒక జంతువు లాంటి మనిషి మీ ముందుకు వచ్చాడు. ప్రభు తీసుకొచ్చాడు. ఒక్క నిమిషం దయచేసి మనస్ఫూర్తిగా ఒక రెండు నిమిషాలు మీకోసం ప్రార్థన చేసి వెళ్ళిపోతాను నేను. మనసారా ప్రార్థన చేయండి, నోరు తెరవండి. ఇక్కడ చాలా మందికి ఇంట్లో శాంతి లేదు, ఒంట్లో ఆరోగ్యం లేదు, రకరకాల సమస్యలతో కృంగిపోతున్నారు.
Praise the Lord, హల్లెలూయా. యేసయ్యా నీ స్తోత్రము నాయన, కరుణామయుడా నీ స్తోత్రము నాయన, పరిశుద్ధుడా నీ స్తోత్రము నాయన, యేసయ్యా నీ స్తోత్రము నాయన. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, మరువలేనయ్యా నిన్ను విడువలేనయ్యా. నిలువున నలిగావు ఆ సిలువలో, కరుణతో పిలిచావు ఆ కనులతో. నిలువున నలిగావు ఆ సిలువలో, కరుణతో పిలిచావు ఆ కనులతో. నీ రుణమే తీరునా, నా సర్వమర్పించిన, నా సర్వమర్పించిన, నీ రుణమే తీరునా. బ్రతికెదని కొరకే నీ సాక్షిగా ఇలలో. అందరూ చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి. యేసయ్యా నడక. యేసయ్యా, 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 మరువలేనయ్యా నిన్ను విడువలేనయ్యా. యేసయ్యా మరువలేనయ్యా నిన్ను విడువలేనయ్యా, మరువలేనయ్యా.